హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే హనుమాన్ డైరీలో అయితే ఉన్న మొత్తానికైతే ఇరవై రెండు ఆవులు అయితే లోడ్ తినేసాం మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకైతే పదిహేను అయితే సూడి ఉన్నాయి, మనకైతే ఏడు అయితే పాలిచ్చేటివి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే అన్ని రకాలు ఉన్నాయి, H F, H F cross, Jersey, Jersey cross and మనకైతే అండ్ సైబాల్, గిరి ఇలాంటి బ్రీడ్ అయితే ఉన్నాయి మనకైతే. ఇక్కడ అయితే ప్రజెంట్ అయితే ఇరవై రెండు ఆవులు అయితే అమ్మకాలకైతే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ధరలు వచ్చేసి ముప్పై ఎనిమిది వేల నుండి లక్ష యాభై వేల వరకు అయితే ఉన్నాయి. ముప్పై ఎనిమిది వేలు, కేవలం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే ఉంది. ముప్పై ఎనిమిది వేల నుంచి లక్ష యాభై వేల వరకు అయితే ఉంది. అది కూడా ఒకటే ఉంది ముప్పై ఎనిమిది వేలకి. ఓకే, దాంట్లో కథ ఎట్లుంటుందో చూద్దాం మనకైతే. చివరి వరకు చూడండి, ముప్పై ఎనిమిది వేల ఎట్లుంటుందో అది కూడా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకే, కొంత కొంచెం నా వీడియో సపోర్ట్ చేయండి అండ్ కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా, నెక్స్ట్ గోల్ రండి. అన్న నమస్కారం అన్న.
నమస్తే భాస్కర్ భాయ్.
అన్న మొత్తానికి మన తానా అంటే ఏ వారం వస్తే రైతులకు తెలవట్లేదు.
మన దగ్గర ఎప్పుడు ప్రతి సోమవారం వస్తాయి భాస్కర్ భాయ్.
ప్రతి సోమవారం, శుక్రవారం, సోమవారం.
సోమవారం శుక్రవారం రెండు రోజులు వస్తాయి. సోమవారం శుక్రవారం
ఓకే, ప్రజెంట్ వచ్చేసి అన్న మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ దిగినా?
ఇరవై రెండు ఆవులు దిగినాయి రెండు లోడ్లు
ఇరవై రెండు ఆవులు. ఇరవై రెండు ఆవులలో ఏం బ్రీడ్ ఉన్నాయి ఏంది?
అన్న. హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాసెస్ ఉన్నాయి.
ఓకే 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 ఓకే, అది గిరి ల్యాండా ఒలిస్తాన్ అన్నది?
అది గిరి క్రాస్ అన్న.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన దాన స్టార్టింగ్ ప్రైజ్ అన్న
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ముప్పై ఎనిమిది వేల నుంచి ఉందన్న. ఒక ఆవు ఉంది ముప్పై ఎనిమిది వేలకు ఒక ఆవు ఉంది.
ముప్పై ఎనిమిది వేలు ఒకటి,
ముప్పై ఎనిమిది వేల నుంచి ఒక లక్ష యాభై వేలు దాకా ఉన్నాయి.
ఒక లక్ష యాభై, ముప్పై ఎనిమిది వేలకు అయితే ఉంది కదా.
ఉందన్న, చూపిద్దాం లాస్ట్ వరకు.
ఓకే ఓకే, అది లాస్ట్లో చూపిస్తాం ఫ్రెండ్స్, అదైతే చూడండి చివరి వరకు చూడండి ప్రతి ఒక్క వీడియో అయితే.
మన
ఓకే, చూద్దాం రండి అన్న. రైతులకి మన డైరీ ఫామ్ అడ్రస్ చెప్పేసాను.
అన్న మనది వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే
ఇది షాద్ నగర్కి జడ్చర్ల బైపాస్కి ఉంటుంది అన్న రోడ్ అన్న.
ఓకే, ఇది ఈ రోడ్డు. ఓకే, ఇగో ఇది ఫ్రెండ్స్ మనకైతే ఈ చర్చ్.
ల్యాండ్ మార్క్ వచ్చి చర్చ్ అన్న. ఈ చర్చ్ ఉంటానా, ఈ చర్చ్ పక్కకే ఉంటానా సర్వీస్ రోడ్కు.
ఓకే, ఇది ఇగో ఇది కనిపిస్తుంది కదా ల్యాండ్ మార్క్, ఈ పక్కకే మనకైతే లోపల ఉంటుంది కొంచెం అయితే. ఇగో ఇక్కడ మొత్తం ఇక వారాన్ని వారానికి ఇరవై ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటుంది మనకైతే ప్రతి వారము. ఓకే అన్న, మన షాద్నగర్ నుంచి మన డైరీ ఫామ్కి ఎన్ని కిలోమీటర్లు వస్తానా?
షాద్నగర్ నుంచి రెండు కిలోమీటర్లు అన్న,
రెండు కిలోమీటర్లు. ఓకే, షాద్నగర్ సంత నుంచానా?
ఎనిమిది కిలోమీటర్లు అన్న.
ఎనిమిది కిలోమీటర్లు. ఓకే, ఒక్కొక్క కథలు అయితే కనుక్కుందాం రండి. ఈ నాలుగింటి వివరాలు చెప్పేసాను. ఏం బ్రీడ్ అన్న ఇవి?
ఇది వచ్చింది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్లో వచ్చింది రెండు వందల తరపన, మంచి హెవీ బాడీ అన్న.
తరపు అన్ ఓకే,
హెవీ బాడీ అన్న. మీరు చూడతారండి, మనిషి కనపడితే కనపడరు, అంత సైజు ఉంది. చూడండి, రెండే పండ్లు, మిగతా అంతా పాల పండ్లు ఉన్నాయి.
రెండే పళ్ళు అన్న.
ఇక్కడ మూడు, ఇక్కడ మూడు.
అన్న ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ అన్న, హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, ఇది సూడితోటి ఉన్నా పాలి అది.
ఇది సూడితోటి ఉందన్న, హెవీ సైజ్ అన్న, మామూలుగా లేదు.
ఓకే ఫ్రెండ్స్, హెవీ సైజు ఫ్రెండ్స్, తరపు అంటే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే.
ఆవు చూడండి, మనిషి కనిపిస్తలేదు
అన్న దీని మిల్కింగ్ కెపాసిటీ చెప్పడానికి వచ్చాను.
అన్న. ఫస్ట్ తొలసూరు తరపున, తొలసూరు తరపు అయినా పూటకు పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చే కెపాసిటీ అన్న. ఈ బాడీ బట్టి, బ్రీడ్ బట్టి మెయింటైన్ చూసుకోండి అన్న.
ఏమున్నా మెయింటెనెన్స్ చేసుకోవాలన్నా
ఎంత ఉన్నది, ఏం చిన్నవి కాదు చూడండి, నా హైట్ ఉన్నది చూడండి.
చూసుకోవచ్చు. ఇక అన్నకంటే హైట్ ఉంది, భుజం తలకాయ ఆకారికి అవుతుంది మొత్తం చూసుకోవచ్చు మనకైతే. హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడే ఎట్లుందంటే మళ్ళీ ఇక మా నెక్స్ట్ కూడా పెరగచ్చు మనకైతే ప్రజెంట్ అయితే.
మీరు ఇట్లా చూడండి అన్న, పక్కన ఆవు కనపడదు చూడండి, అంత ఉంది.
ఓకే, చూడండి, హెవీ సైజు బ్రీడ్ మనకైతే. ప్రజెంట్ వచ్చేసి అన్న అందాడ మిల్కింగ్ అయితే ఇక చెప్పడానికి అయితే వస్తుందా?
అన్న మెయింటైన్ చేసుకున్నాను బట్టి ఉంటాను, తొలసూరు తరపు కదా, కానీ మంచి అడ్డర్ సెక్షన్ అన్న చూడండి.
అవును అన్న. ఇది ఎంత టైం పట్టింది అన్న? ఇది
ఈ అన్న ఇది టైం పట్టడానికి ఇంకొక వారం రోజులు పడతాను, వన్ వీక్ అన్న.
వన్ వీక్. ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్ మనకైతే. చూసుకోవచ్చు ఒకసారి లాస్ట్లో చివరికి చూడండి, ఇది నడిపించి కూడా చూపిస్తాను మీకు అయితే చూసుకోవచ్చు. ఇది నేను మొత్తం నిండిపోతుంది. అండ్ సన్కట్ కూడా చూసుకోండి మనకైతే. ఓకే, అండ్ రెండో ఉంది, దాని దగ్గరికి వెళ్ళిపోండి అన్న. ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ఏనా?
ఓకే, ఇది ప్రజెంట్ చూడితోటి ఉందా ఈనుందన్న?
ఇది ఇప్పుడు సూడితోటే ఉందన్న,
చూడితోటి ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ముంగల ఫేస్ కాల్ చూపిస్తానా? ఓకే
చూపిస్తాను రండి అన్న. మన
ఫ్రెండ్స్, ముంగల ఫేస్ కాల్ చూడండి అన్న. ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది ఆరు వందలతోటి ఉందన్న, చూసుకోండి.
ఆరు వందలు.
రెండు దిక్కులు పాల వండ చిన్న చిన్నగా.
ఓకే, ఇప్పుడు ఈయన తన అవుతానా ఇది?
ఇది ఇప్పుడు ఇంత రెండో అవుతానా,
ఓకే ఫ్రెండ్స్, ముంగల ఫేస్ కాల్ చూసుకొని మనకైతే ఇంకా అట్టర్ కూడా వస్తా. అంటే ఇప్పుడు ఇంత రెండో అవుతానంట మనకైతే ఇదైతే.
ఇది ఏంటానికి ఉంది, నాలుగు సందులు సమానం.
ఓకే అన్న, ఇది అంటే రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చన్న?
ఇది మంచిగా మేపుకుంటే టైంకి ప పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చే రకమైన.
ఓకే ఫ్రెండ్స్ చూసుకో అన్న. ఇది ఎంత టైం ఉందన్న అందాడ?
ఇది ఒక టెన్ డేస్ టైం ఉంటానా?
ఈనాడండి.
అవునా,
ఓకే, చిన్న కట్టు చూసుకోండి ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇంతే రెండు అవుతా.
రెండో అవుతాను.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మిల్కింగ్ కెపాసిటీ రోజు మీద ఎంతవరకు పెట్టుకున్నాం అన్న అందాడ?
రోజు పైన ఒక ట్వంటీ ప్లస్ పెట్టుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఈ రెండవ కథ అయితే ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూపిస్తారండి. మూడవ దగ్గర కూడా వెళ్ళిపోండి అన్న. మూడవ కథ చెప్పండి అన్న, ఏం రేట్ అన్న ఇది?
ఇది వచ్చిందా జెడ్ బ్లాక్ అన్న, ఇది వచ్చిందా జెడ్ బ్లాక్ అన్న,
ఓకే ఓకే అన్న, ఇది ఈనిందా సుడితోటి ఉందన్న?
సూడితోటి ఉందన్న,
సుడితోటి ఉంది అన్న. ఇది ఏంటంటనా, ఇది ముంగల ఫేస్ కాల్ చూడదాము.
చూపించండి అన్న.
ఓకే చూడండి ఫ్రెండ్స్ మనకైతే ముంగల ఫేస్ కాల్ చూడండి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి చెప్పినా కదా అదే అన్న. ఇది ఇప్పుడు ఇంత అన్న అవుతా అన్నది?
ఇది ఇంతే రెండో అవుతానా, ఆరు వందలతోటి ఉందన్న.
రెండు అవుతా.
పండ్లు కూడా చూపించుకోండి, రెండు దిక్కుల పాల వండలు.
ఓకే చూసుకోవచ్చు. ఓకే అండ్ ప్రజెంట్ వచ్చేసి అన్న ఇది ఇప్పుడు ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న వినడానికి?
ఇది ఒక త్రీ ఫోర్ డేస్లో ఇనేసన్న, సంఖ తయారైపోయినది.
ఓకే
మంచి అడుక్కు ఒక సన్ను చూడన్న, ఫీట్కు ఒక సన్ను ఉన్నది
అవునన్న, బాగుంది చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అన్న ఇది ఇది మనకు ఎంతవరకు వచ్చిన పాలు?
అన్న. మంచిగా ఇవన్నీ కూడా ట్వంటీ ప్లస్ పైన భాస్కర్ భాయ్. బ్రీడ్ కానీ సైజ్ కానీ మనం ఆవులు పెట్టేదాన్ని కూడా కాదు, వాటి బాడీ అన్ని ఆవులు అంటే ఆవులు కాదు బాడీ భాస్కర్ భాయ్, బ్రీడ్ కానీ సైజ్ కానీ అన్నీ ఉంటాయి.
ఓకే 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 ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది ఒక ఈనడానికి అయితే ఒక ఓకే సూపర్ ఉంది అన్న.
చూడండి సన్నకట్లు కూడా ఎట్లున్నాయి చూడండి.
అండ్ ఒక ఆల్మోస్ట్ అయితే అయిపోయింది.
అడ్డర్ కూడా చూసుకోండి, ముంగటి నుంచి వెనకటి వరకు ఉంది.
ఇక డెలివరీకి అయితే టూ త్రీ డేస్ అయితే టైం ఉంది అంతే, ఎక్కువ లేదు. అండ్ ప్రజెంట్ వచ్చేసి అండ్ అలా ఇంకో నాలుగో ఉంది, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయిందండి అన్న. నాలుగో గురించి చెప్పండి అన్న, ఏం రేట్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ అయినా మంచి బాడీ స్ట్రక్చర్ అన్న, పిన్ బోన్ అంటారన్న చూసుకోండి.
ఓకే ఈనిందా? ఓకే
బాడీ స్ట్రక్చర్ వచ్చిందా, pin bone, leg square కూడా మంచి లెగ్ స్క్వేర్ అన్న.
okay okay ఓకే ఈనాడానికి ఉందా అన్నది?
అడ్డర్ కండిషన్ కూడా చూసుకోండి. ఇంకా ఎంత ఏంది అనుకుందన్న, అడ్డర్ కండిషన్ ఇంకొక ట్వంటీ డేస్ టైం పడుతుంది.
ఓకే ఓకే
ఎంత ఉన్నది చూడండి, స్మూత్ స్కిన్ టోను.
ఓకే అన్న, ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా ఇది?
ఇది ఇంత ఇప్పుడు వచ్చిందే మీకు మూడో అవుతానా?
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
అవునన్నా.
ఓకే ముంగల ఫేస్ కాల్ చూపిస్తారండి ఫ్రెండ్స్ మనకైతే.
ఇది కూడా నీకు ఆరు వందలతో ఉందన్న, చూసుకో.
ఆరు పళ్ళు.
డన్.
ఓకే, చూసుకోవచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉంది మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఇంత మూడు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ వచ్చి అయితే. అన్న దీని అయితే అందాడు మిల్కింగ్ కెపాసిటీ అన్న ట్వంటీ రోజు మీద.
ట్వంటీ ప్లస్ అన్న పర్ డే, రోజు మీద.
ఓకే, రోజు మీద ఇరవై లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడానికి టైం అన్న
ఈనడానికి ఒక ఇరవై రోజులు టైం పడుతుంది
ఇరవై రోజులు, కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే. అట్ర అయితే ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అయితే ఇది అంతా నిండిపోతుంది. చూస్తారు కదా, ఇదంతా నిండిపోతుంది. అండ్ సన్న కట్టు చూసుకోండి, ఇదిగో దీన్ని కూడా చూసుకోండి, ఇది బాగుంది. ఇదిగో పీటు పీటుకి ఒక సన్ను కట్టు, ముంగలు ఎంత పడ్డు ఇంకా ఇంకా కూడా అంత పరపట్టు ఉంది. ఓకే, ఒక్కసారి ముంగలు కొంచెం తీసుకెళ్తావా, చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్ మనకైతే నాలుగు ఆవులు చూస్తారు కదా. ఓకే ఓకే సూపర్ ఉన్నాయి. ఓకే అన్న, వీటి ధరలు ఎంతవరకు ఉంటాయన్న?
అన్న. వీటి ధరలు అయితే ఒక లక్ష పైనే ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. ఈ నాలుగు ఆవులు కూడా లక్ష లోపల ఇవి వచ్చేటిలోనా లక్ష పైనే ఉంటాయి.
లక్ష పైనే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. క్వాలిటీ బ్రీడ్ ఆవులు మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే లక్ష పైన అయితే ఉంటాయంట ఈ ఆవులు అయితే ప్రజెంట్ అయితే.
డిపెండ్స్ ఆన్ బ్రీడ్ అన్న.
ఓకే
ఇవే పాలు ఇచ్చే ఆవులు మా దగ్గర క్రాస్ ఆవులు కూడా ఉన్నాయి.
ఓకే
అవి నీకు ఎనభై ఎనభై ఐదు వేలు కూడా దొరుకుతాయి.
ఓకే
ఇవే పూటకు పది లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఎనభై ఎనభై ఐదు వేలు దొరుకుతాయి.
ఓకే
బ్రీడ్ పైన పోవాలంటే వన్ ల్యాక్ అబోవ్ పైన లేనిదే దొరకవు అన్న.
అదే అదే
మీకు ఏడైనా కూడా అందులోనే ఇవి కర్ణాటక ఆవులు అన్న, చింతామణివి.
ఓకే
మంచి బ్రీడ్ క్యారెక్టర్స్ కానీ, సైజులు కానీ, మంచి పిన్ బోన్ కానీ చూసుకోండి ఎట్లున్నాయి శరీరాలు కానీ.
ఓకే ఓకే
మీరే చూడండి ఎంత ఉన్నాయి.
హెవీ సైజ్ ఇదైతే హెవీ సైజు బ్రీడ్ సైజ్ మనకైతే.
రెండు ఆవులు ఒక బొలెరోకి సరిపోతాయి. ఎంత లెంత్ ఉన్నది చూడండి
ఇది చూసుకుంటే హైట్ చాలా ఉంది, చాలా హైట్ తరపు మనకి ఇది అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే చెప్తున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే రెండో జత అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అయితే వచ్చింది మనకైతే. దీంట్లో కథలు అయితే కనుక్కుందాం ఒకసారి అయితే. అన్న చెప్పండి అన్న దీంట్లో కథలు.
అన్న. ఇవి రెండు కూడా హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు అన్న.
రెండు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు అన్న. ఇవి ప్రజెంట్ వచ్చేసి ముంగల ఫేస్ కార్డ్ చూపినాను అన్న ఫస్ట్.
రెండు ఫేస్ క్వాలిటీ.
ఓకే అన్న, ఇది ఎన్ని పళ్ళు తట్టుందన్న?
ఇవి ఆర్ఆర్ వన్లతో ఉన్నాయన్న.
ఆర్ఆర్ పళ్ళు.
అవును.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది ఇంత ఎన్ని అవుతుందన్న?
ఇది ఇంత ఇప్పుడు కడుపులో ఉన్నది మూడో అవుతాను, ఇది రెండో అవుతాను.
ఓకే ఓకే ఇది రెండు అవుతా.
కడుపులో ఉన్నది రెండో అవుతా, కడుపులో ఉన్నది రెండో అవుతా.
ఓకే, ఎంకల్కి రండి అన్న. ఇది ఎంతవరకు టైం ఉందన్న వినడానికి?
ఏదన్నా ఇది ఏం దానికి ఒక వారం రోజులు ఉంటాను.
ఇది ఓకే, వారం రోజులు ఉంటుంది.
మంచి అడ్రనా చూసుకోండి.
ఓకే ఓకే ఎంతవరకు ఇవ్వచ్చన్నా మిల్కింగ్ కెపాసిటీ మన రైతులకి?
ట్వంటీ ట్వంటీ ప్లస్ ఏనా
ఓకే ఫ్రెండ్స్, ఇది మనకైతే రోజు మీద అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. చన్నుకట్టు బాగుంది బాగుంది. ముంగల్ ఎంత పర్పట్టు ఉంది, ఎంకలు కూడా అంత పర్పట్టు ఉంది మనకైతే. ఈనాడానికి అయితే ఒక వన్ రోజు టైం పెట్టుకోండి మనకైతే.
వారం రోజులు.
చూసుకోండి అటు దీని బాడీ పర్సనల్ చూసుకోండి, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే.
మంచి పిన్ బోన్ శరీరాలన్నా.
ఓకే, దీని దగ్గర కూడా వెళ్ళిపోయాం రండి. ఇది ఎప్పుడన్నా అన్న ఇది ఈనాడానికి ఉందా?
ఈనడానికి ఉందన్నా ఒక పదిహేను రోజులు టైం పడుతుంది.
ఓకే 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 అంటే మిల్కింగ్ కెపాసిటీ
మంచి స్మూత్ స్కిన్ టోను, సన్నకట్టు కూడా ఎట్లున్నాయి చూడండి. ట్వంటీ ప్లస్ ఏనా
ట్వంటీ ప్లస్ ఇరవై లీటర్లు అంట ఫ్రెండ్స్ మనకైతే రోజు మీద అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇక చూడండి బాడీ జర యూపీ అన్న
చూడన్నా.
ఇక ఇది ఇదేం పాలు తోటి ఉంది?
ఇది ఆరు వందల తోటి రెండు కూడా ఫేస్ క్వాలిటీ రెండు చూడండి, అక్క చెల్లెలు మాత్రం ఉన్నాయి ఫేస్ క్వాలిటీ చూడండి.
ఆరు పాలు. ఇప్పుడు ఏంటే ఓకే, రెండు సేమ్ కొమ్మలు అంతే, కొమ్మలు కూడా సేమ్ ఉన్నాయి.
కొమ్మలు రెండు
ముంగల ఫేస్ క్వాలిటీలు కూడా అట్లే ఉన్నాయి మనకైతే. కొంచెం అది కొంచెం వైట్లో పడ్డది, కొంచెం ఏమో బ్లాక్లో పడ్డది మనకైతే.
బ్లాక్లో ఉన్నాయన్నా చూసుకో
ఓకే, చూసుకోవచ్చు. ముంగల వెనకాల అక్కడ అట్టర్ కాలు చూడండి, సేమ్ అంతే. కాకపోతే ఇది కొంచెం టైం టైం ఉంది తినడానికి అయితే, ఇది కొంచెము కొంచెం టైం ఉంది ఇది అంతే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఫ్రెండ్స్ ఇంకా దీంట్లో వివరాలు ఇంకేమైనా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నాం ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేసుకొని మీకు అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ హనుమాన్ డైరీలో అయితే ఒక రైతునైతే ఆవైతే కొనుగోలు అయితే చేసింది ఫ్రెండ్స్ మనకైతే. ఎక్కడ ఏంది కథ ఒకసారి అయితే కనుక్కుందాము. అన్న నమస్కారం అన్న, ఎక్కడన్నా మీది?
నమస్కారం అన్న. మాది గంట్లవెల్లి, ఫరూఖ్నగర్.
ఓకే, మండలం వస్తుంది? ఓకే, జిల్లా అయితే ఇక రంగారెడ్డి అనమాట. ఓకే, అంటే ఎప్పుడైనా కొన్నారా ఇక్కడ?
కొన్నాం, రెండు మూడు సార్లు కొన్నాం, మంచిగానే ఉన్నది.
ఓకే, అంటే అవి సెట్ అయిపోయినాయి మీకు?
ఇప్పుడు అన్న తెలిసి అన్ సెట్ అయింది.
ఓకే, మళ్ళీ ఇంకో ఇంకో ఆవుకైతే వచ్చిరనమాట.
అవును, తీసుకోవడానికి
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన దానా ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు కొన్నారన్న ఆవులు?
పోయిన సంవత్సరం కొన్నామన్న.
అవి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు కదా?
ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే, అవి తీసుకున్నందుకు మంచిగా అనిపించినందుకు మళ్ళీ వచ్చి ఇప్పుడు ఇంకోటి తీసుకుంటారు.
మళ్ళీ వచ్చి అవునన్న.
ఓకే, ప్రజెంట్ అయితే అండ్ ఎంత కొనుగోలు చేసారు అన్న ఇది?
ఇది అరవై ఐదు వేలు చెప్పాడు,
అన్న అరవై ఐదు వేలు చెప్పిండు. ఓకే,
మేము ఫిఫ్టీ ఫైవ్కి తీసుకున్నాం.
యాభై యాభై ఐదు వేలకైతే తీసుకోరు.
యాభై ఐదు.
ఓకే, అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అన్న అయితే అరవై ఐదు వేలు అయితే చెప్పినంట ఫ్రెండ్ మనకైతే. అండ్ యాభై ఐదు వేలకైతే తీసుకురంట. అన్న ఎంతవరకు పాలు చెప్పినా మీకు
ఇది పాల ఆరు లీటర్లు చెప్పాడు పూటకి.
పూటకి? ఓకే, మీ మెయింటెనెన్స్ ఎట్లుంటుంది ఇక తెలియదు కదా. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఎన్ని ఆవు చెప్పిన అన్న?
ఫస్ట్ ఈత.
ఖచ్చితంగా. ఓకే, తొలిచూరు తరపు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇంకా టైం ఉంది కొంచెం అయితే, ఎంత అయితే ఒక వారం రోజులు టైం ఉంది వినడానికి అయితే చూసుకోవచ్చు. ఓకే ఓకే, మీ పేరేం పేరు అన్న?
యాదగిరి.
యాదకి. ఓకే అన్న. ఫ్రెండ్స్ చూశాను కదా, మనం లాస్ట్లో అయితే ముప్పై ఎనిమిది వేల ఆవులు అయితే చూపిస్తాను చెప్పేసి అన్నాను కదా మనకైతే. అన్న దీని కథ చెప్తాను.
అన్న. ఇది వచ్చిందే జెర్సీలో మంచి బ్రీడ్ అన్న, నాలుగు వందలతోటి ఉంది తరపు.
జెర్సీలో. ఓకే ఓకే, తరపానా?
నా అవునన్నా, దో
ఓకే,
ఆరు వందలతోటి ఉందన్న, ఆరు వందలతోటి ఉంది తరపు.
అరవైలు. ఓకే ఓకే
ఈయన వచ్చి ఒక ఇరవై రోజులు అవుతుందన్న. పిల్ల చనిపోయిందన్న, పిల్ల లేదు, పిల్ల చనిపోయింది.
ఓకే ఓకే
ఈయన రైతు మెయింటెనెన్స్, ఇంకా మైల కూడా కారుతుంది చూసుకోండి మీరు, కావాలంటే కూడా మైల కూడా కారుతుందన్న.
ఓకే, నేను చూసుకోవచ్చు. అవునవును, ప్రజెంట్ వచ్చేసి మన తానా ఇప్పుడు ఏంటంటే ఇది ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఇప్పుడు నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు అయితే రెడీగా ఉన్నాయన్న.
నాలుగు నాలుగు.
పూటకు నాలుగు నాలుగు లీటర్లు ఎనిమిది లీటర్లు అన్నా.
ఎవరైనా రైతులు వచ్చేసి చెక్ చేసుకోవచ్చు అన్న, రైతులు వచ్చేసి చెక్
రెండు పూటలు చెక్ చేసి రైతు తీసుకోబొమ్మన్న.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఎవరన్నా ఇవి ముప్పై ఎనిమిది వేలు.
అది మెయింటెనెన్స్ లేదన్నా, ఫుల్ గోమార్ గిమార్ ఉంది, రైతు పెట్టి మెయింటైన్ చేసుకుంటే మంచిది అవుతుంది అన్న రైతు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఓకే, మనకైతే అండ్ ఎక్కడ కట్టేసినా వేస్తుంది ఇది, ఎలాంటి రోగాలపై అయితే లేదు.
ఎక్కడ
ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఏంటంటే ఇది తరుపు.
తరపున
ఓకే, మనకి ఇది ముప్పై ఎనిమిది వేలు అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఏంటంటే దీన్ని దూడలేనందుకు ఈ ప్రైజ్ చెప్తున్నాను.
అన్న దూడ లేదు. ఇంకోటి మెయింటెనెన్స్ నీకు గోమార్ గిమార్ అంతా బాగుపడన రైతు, ఆ రైతు తీసేసిండు.
ఓకే
మనకు మనకు కూడా తక్కువలో వచ్చింది కాబట్టి రైతుకి ఇచ్చేద్దామని మనం చెప్తున్నాం మనం.
ఓకే అన్న, చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే ఈ విధంగా అవుతుంది మనకైతే. ఎవరన్నా రైతులు వచ్చారంటే చెక్ చేసుకొని తీసుకోపండి. పాలు అయితే నాలుగు నాలుగు లీటర్లు అయితే ఉన్నాయంట మనకైతే. ఓకే, ముప్పై ఎనిమిది వేలు మాత్రమే. ఓకే, చూసుకోవచ్చు.